ఈరోజు మన వీడియో వచ్చేసి ఏమంటే, నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా చూడండి. ఇవి వచ్చేసి ఒకటే కస్టమర్వే. నేను ఏమేమి కుట్టినా కస్టమర్కి అనేది నేను ఇక్కడ క్లియర్గా అయితే చూపిస్తా ఒక్కొక్కటి మీకోసం. నేను స్టిచ్చింగ్ చేసినట్టు ఏ విధంగా ఉన్నాయో పూర్తి వరకు అయితే చూసి నాకు కామెంట్ చేయండి. మరి ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు మీకు చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి డిజైన్ బ్లౌజు చూడండి. డిజైన్ అయితే ఈ విధంగా కుట్టినా నేను, ఇట్లా కుట్టినా. ఇక్కడ వచ్చేసి వర్క్ వచ్చిందనమాట, ఫుల్ వర్క్. ఈ వర్క్ సిల్వర్ కలర్ ఉంది కదా, నేను ఆ సిల్వర్ కలర్ క్లాత్ తోటిగానే నేను ఇక్కడ డిజైన్ అయితే కుట్టినా చూడండి. ఇది ఒక డిజైన్. ఇక్కడ హ్యాంగర్స్ వచ్చేసి ఈ విధంగా రెండు కలర్స్ పెట్టిన. ఇది ఒక మోడల్. ఇది ఇంకొక మోడల్ చూడండి. ఇది ఒక డిజైన్. ఇది వచ్చేసి హ్యాండ్స్ మనకి ఫుల్ హ్యాండ్స్ అనమాట. నెక్ డిజైన్ వచ్చేసి చీర మనకి ఏ కలర్ ఉందో ఆ కలర్ క్లాత్తో ఈ విధంగా డిజైన్ అయితే చేసిన. ఫ్రంట్ కూడా ఈ విధంగా చిన్నగా సమోసా లాగా పెట్టినా నేను. మళ్ళీ బ్యాక్ ఒకటి డిజైన్ ఉండి ఫ్రంట్ ఏం లేకపోతే బాగా అంత లుక్ అనిపించదు అని చెప్పేసి నేను ఇక్కడ కూడా పెట్టిన. దీనికి వచ్చేసి చీర ఏ కలర్ ఉందో ఆ కలర్ హ్యాంగర్స్ అయితే పెట్టిన. ఇది కుండ నెక్ పెట్టిన అనమాట. ఇక్కడ కుండ నెక్ పెట్టి ఇక్కడ మొత్తం జరీ వర్క్ వచ్చిందనమాట, గోల్డ్ జరీ. చూడండి ఇట్లా బ్లౌజ్ మొత్తం వచ్చింది. బాగా లుక్ ఉంటుంది అని చెప్పి నేను ఈ విధంగా చూడండి ఈ లైస్ అయితే పెట్టినాను. కుండ నెక్కి మొత్తం గోల్డ్ అనమాట. గోల్డ్ వర్క్ వచ్చింది కదా, మళ్ళీ నెక్ ఒకటి ప్లేన్గా ఉంటే మంచిగా అనిపించదు అని చెప్పి నేను ఈ విధంగా కుండ నెక్కి పెట్టిన. ఇక్కడ హ్యాంగర్స్ వచ్చేసి రెండు స్టెప్పులు అయితే పెట్టిన. ఇది కూడా లైట్ గోల్డ్ అనమాట, వర్క్ వచ్చింది, లైట్ గోల్డ్ వచ్చింది, టిక్ గోల్డ్ కాదు. ఈ లైట్ గోల్డ్కి సెట్ అయ్యేలాగా నేను లేస్ కూడా సేమ్ తీసుకున్నా. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా స్టార్ నెక్ లాగా పెట్టి మధ్యన చిన్న పూస అయితే పెట్టినా చూడండి. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ అనమాట. Prince cut boat neck. Back వచ్చేసి ఈ విధంగా డిజైన్ పెట్టి బ్యాక్ హుక్స్లు పెట్టినాను. హ్యాంగర్స్ ఈ విధంగా మూడు స్టెప్పులు అయితే పెట్టిన. ఇక్కడ చిన్న పఫ్ ఇచ్చిన అనమాట, ప్లెయిన్గా వచ్చింది, హ్యాండ్స్కి వర్క్ ఏం రాలేదు దీనికి. చిన్న పఫ్ ఇచ్చి నేను ఇక్కడ లేస్ కూడా పెట్టిన చూడండి.
ఈ విధంగా బ్యాక్ హుక్స్లు డిజైన్ కూడా ఇట్లా కట్ వర్క్ లాగా ఇచ్చిన అనమాట. మీకు ఈ వీడియోలో క్లియర్ కనిపిస్తలేదు చూడండి. ఇట్లా ఇది వేసుకున్నప్పుడు బాగుంటుంది ఫిట్టింగు. డిజైన్ కూడా ఏ డిజైన్ పెట్టింటే ఆ డిజైన్ పక్కా తొడుక్కున్నప్పుడు నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫ్రెంచ్ కట్ అని చెప్పినా కదా, ఫ్రెంచ్ కట్ కూడా చూడండి నా స్టిచ్చింగ్ ఎట్లుంది అనేది. ఇక్కడ వర్లాక్ లేదనమాట, నా దగ్గర వర్లాక్ మిషన్ లేదు, అది కూడా తెచ్చుకోవాలనుకుంటున్నా. ఇక్కడ ఫినిషింగ్ మొత్తం నీట్గా కుచ్చుకోకుండా లోపలికైతే చేసిన. ఇది వచ్చేసి ఆకు మెడ పెట్టిన అనమాట. ఇక్కడ ఆకు మెడ పెట్టిన, ఇక్కడ వైట్ స్టోన్స్ వచ్చినాయి. ఈ వైట్ స్టోన్స్ వచ్చినందుకు నేను ఇక్కడ లేస్ కూడా సిల్వర్ కలరే వేసిన. ఆకు మెడ పెట్టి ఇట్లా డోర్ అయితే ఇచ్చిన. ఇది ఒక మోడల్. ఇంక ఇవైతే ఏం డిజైన్ అయితే పెట్టలేదు, ఇవి సింపుల్గా పెట్టమని చెప్పిండ్రు. ఇక్కడ వచ్చేసి వర్క్ కట్ వర్క్ వచ్చింది హ్యాండ్స్కి, మొత్తం స్టోన్ వర్క్ ఇది కూడా చూడండి. ఇట్లా ఇట్లా డోరీ అయితే పెట్టిన. అన్నీ చూపిస్తున్నారు కదా, స్టిచ్చింగ్ కూడా చూపియండి అనొచ్చు మీరు. ఇక్కడ చూడండి నా స్టిచ్చింగ్ ఈ విధంగా ఉంటుంది. మనం సైడ్కి వర్లాక్ వేసినామంటే సేమ్ బోటిక్ స్టైల్లో ఉంటుంది, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గానే ఉంటుంది. ఎందుకంటే ఒక కస్టమర్ నాకు ఇన్ని బ్లౌజులు ఇచ్చినారంటే స్టిచ్చింగ్ నచ్చి వాళ్ళకి ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉండబట్టే కదా మనకి ఇచ్చేది. ఎవరన్నా కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకో, వాళ్ళ దగ్గర మనం ఒక్క బ్లౌజ్ మాత్రమే స్టిచ్ చేయాలి. ఎందుకంటే పాడైతే ఒక బ్లౌజే పాడవుతుంది, కరెక్ట్గా వచ్చిందంటే ఆ ఒక్క బ్లౌజ్కి ఇంకా 10 బ్లౌజులు తెచ్చి ఇచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు ఎవరన్నా 5-6 బ్లౌజులు ఇచ్చినప్పుడు ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేయండి, అది వాళ్ళకి కరెక్ట్గా కంఫర్ట్గా ఉందనిపిస్తేనే మళ్ళీ తండాక మళ్ళీ స్టిచ్ చేస్తా అనేది చెప్పండి. ఎందుకంటే ఒకేసారి అన్ని వాళ్ళకి ఇచ్చినారు కదా అని చెప్పి కుడితే అన్ని బ్లౌజులు ఫిట్టింగ్ రాకపోతే మన దగ్గరకు మళ్ళీ రిటర్న్ వస్తాయి కదా. అట్లా చేయకుండా మీరైతే ఫస్ట్ ఒకటే బ్లౌజు ఫిట్టింగ్ చేయండి, స్టిచ్చింగ్ చేసి ఎట్లుందో చెప్పించుకోండి వాళ్ళతోనే. చూడండి ఈ విధంగా ఇదైతే నార్మల్ బ్లౌజ్ అనమాట. ఇది పెద్దవాళ్ళ బ్లౌజు, అందుకే దీనికి ఏమైతే పెట్టలేదు. దీనికి కూడా వర్క్ వచ్చింది చూడండి, ఇక్కడ వర్క్ వచ్చింది, చిన్న బుట్ట వర్క్ వచ్చింది. ఏమంటే ఇది కొంచెం పాచ్ కలర్ ఉంది, కనిపిస్తలేదు. లాస్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ నేను హాఫ్ శారీ అనమాట. ఇది హాఫ్ శారీ ఫుల్ వర్క్, అంటే మొత్తం స్టోన్ వర్కే ఉంటుంది. చూడండి ఈ విధంగా మొత్తం స్టోన్ వర్కే. ఇవి వచ్చేసి పెళ్ళి అని చెప్పినా కదా, చాలా హెవీగా ఉన్నాయి.
చూడండి, ఇక్కడ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా ఎంత ఫుల్ వరకు స్టోన్స్ ఎన్ని సూదులు ఇరిగిపోయినాయంటే నేను లెక్క కూడా పెట్టుకోలేదు. చూడండి ఈ విధంగా. ఇది వచ్చేసి లాంచ్ అనమాట, హాఫ్ శారీ అంటారు, లాంచ్ అంటారు ఇది. దీని మీద సోల్ వచ్చేసి నేను ఇంకా స్టిచ్ చేయలే, కటింగ్ చేసి పెట్టుకున్నా. ఎందుకంటే ఈ కస్టమర్ ఈ రోజు వచ్చి తీసుకుపోతారు, వాళ్ళకి పెళ్ళి ఉంది. ఇంకా ఇవి కూడా మీతో చూపించలేనేమో అని చెప్పేసి అది స్టిచ్చింగ్ చేస్తే ఆ టైం అంతా అక్కడ అయిపోతుంది కదా, అందుకోసం నేను ఈ వీడియో చేయాలని అది పక్క పెట్టేసి నేను మీకోసం వీడియో అయితే చేస్తున్నా చూడండి. ఇదొకటి. అవన్నీ కుట్టినా నాకు అంటే అలసట అనేది రాలేదు, కానీ ఇది ఒక్క లాంచ కుట్టేసరికల్లా నాకు ఒక రోజంతా పనిచేసినా కూడా అంత అలసట రాదు. దీనివల్ల అయితే చాలా అలసిపోయినా నేను, ఎందుకంటే ఇది ఫుల్గా ఉంటుంది అనమాట వర్క్. స్టోన్ అసలు ఒక్క చేతికి లేయదు, కానీ నేను లేపినా కానీ నొప్పి వస్తుంది, చెయ్యి కూడా ఎక్కువసేపు అయితే పెట్టుకోలేము. చూడండి ఈ విధంగా. దీంట్లో మాత్రమే ఈ లంగా స్టిచ్ చేసేటప్పుడు 12 సూదులు అయితే ఇరిగిపోయింది. ఒక ప్యాకెట్ మొత్తం ప్యాకెట్ వచ్చేసి 10 కదా మనకు ఉండేది. రెండో ప్యాకెట్లో 2 సూదులు తీసి మరీ స్టిచ్ చేసిన, అయినా అది కూడా ఇరిగిపోయింది. చూడండి, ఇది కుట్టేటప్పుడు చాలా జాగ్రత్త. ఒకవేళ ఇలాంటి లాంచాలు మీ దగ్గరకు వచ్చినట్లయితే మీరు 2-3 పొరలు దారం ఎక్కించుకొని హెమ్మింగ్ సూతోటిగా కుట్టడమే బెటర్ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే చాలా హెవీగా ఉంటుంది. అసలు స్టోన్స్ కూడా చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. మొత్తం స్టోన్ వర్క్, ఇదంతా స్టోనే ఉంది. అది కాక మళ్ళీ ఇక్కడ ఇవి హ్యాంగర్స్ వచ్చినాయి, ఎక్కువ బరువు ఉందన్నమాట. చూడండి, ఇది ఒక మోడల్. 2 లాంచాలు అయితే కుట్టిన, 2 డ్రెస్సులు, మిగతావన్నీ బ్లౌజులే. ఇవన్నీ కుట్టేసరికల్లా నాకు ఒక రోజంతా ఇదే సరిపోయింది. దీనికి స్టోన్స్ తీసి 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 గోర్లు నొప్పి వచ్చింది. ఎందుకంటే అన్ని సూదులు ఇరిగిపోతున్నాయి కదా, తీద్దాం కొంచెం అన్నా బెటర్ అనిపిస్తుంది. ఇది వచ్చేసి ఇందాక చూపించిన లాంచ్ అనమాట. సోల్ ఇది అంటే వీళ్ళు ఫుల్గా పెట్టించుకున్నారు. చూడండి ఈ విధంగా ఉంది వర్క్ అయితే ఫుల్ వర్క్ వచ్చింది. దీనికి కూడా మీకు లాంచలో కనిపించిందో లేదో కానీ తెలియదు. దీంట్లో చూడండి ఎంత నీట్గా అనిపిస్తుంది అంటే వర్క్. ఇక్కడ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఇక్కడ నేను కింద 2 స్టెప్పులు లేస్ అనేది పెట్టిన, ఎందుకంటే వాళ్ళు లెంత్ ఎక్కువ పెట్టమన్నారు. ఇది ఇంత ప్లెయిన్ ఉంటే మంచిగా అనిపించదు అని చెప్పేసి నేను ఇక్కడ 2 స్టెప్పులు లేస్ అయితే పెట్టిన. ఈ విధంగా ఫ్రంట్ నేను చిన్నగా డోరీలు అయితే పెట్టి డిజైన్ కుట్టేసిన, హ్యాంగర్స్ ఇట్లా పెట్టిన. చూడండి, ఇందాక చూపించిన కదా పింక్ది, అది కూడా సేమ్ ఇట్లనే కుట్టాలా. చూడండి, ఇది కూడా స్టిచ్ చేసిన. ఇక్కడ డ్రెస్సులు ఉన్నాయన్నమాట, ఇంకా 2 డ్రెస్సులు. చూడండి, ఇది వచ్చేసి పంజాబీ డ్రెస్ అనమాట. ఇది కూడా వర్కే, మొత్తం స్టోన్ వర్కే. నేను కుట్టిన ప్రతిదీ స్టోన్ వర్కే ఉంది. నెక్ అయితే ఈ విధంగా సింపుల్ డిజైన్ అయితే పెట్టినారు చూడండి. ఇది కూడా మొత్తం స్టోన్సే.
హ్యాంగర్స్ కూడా స్టోన్స్ క్లాత్ మిగిలినవి తీసి ఇక్కడ హ్యాంగర్స్ని తయారు చేసిన స్టోన్ ఉంది. ఇంకా బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టిన, క్యాన్వాస్తో రౌండ్ నెక్ పెట్టి ఈ విధంగా స్టిచ్ చేసిన. దీనికి వర్క్ అయితే ఏం రాలేదు, ప్లెయిన్ ఉందన్నమాట హ్యాండ్స్కి. ఇంకా పాయింట్ కూడా ప్లెయిన్గానే ఉంది, ఏం రాలేదు దీనికి వర్క్. కానీ పాయింట్లు స్టిచ్ చేసేటప్పుడు కింద క్యాన్వాస్ వేస్తే చాలా స్టిఫ్గా ఉంటుంది, బాగా ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ క్యాన్వాస్ వేస్తున్నా, నేను స్టిఫ్గా ఉంటుంది అనమాట బాగా. ఇది ఒక డ్రెస్సు, ఇది ఒక డ్రెస్సు, ఇది కూడా హెవీ వర్క్ అనమాట. చూడండి, ఫుల్ వర్క్, ఫుల్ స్టోన్స్. టాప్కి ఒకటే కాదు, హ్యాండ్స్ కూడా ఫుల్ వర్కే ఉందండి. చూడుగా ఈ విధంగా ఎంత వర్క్ వచ్చిందంటే, ఇంకా నాకు నేర్చుకునే అమ్మాయిలు ఉన్నారు కాబట్టి ఈ స్టోన్స్ మొత్తం తీసి ఇచ్చినందుకు నాకు ఇంకా కొంచెం హెల్ప్ అయింది. లేదంటే చాలా కష్టం ఈ స్టోన్స్ కుట్టాలంటే. ఇక్కడ వచ్చేసి ఆకుమేడ పెట్టినాను. మనం చంక దగ్గర కట్ చేసినప్పుడు ఈ వర్క్ పీస్ మిగులుతుంది కదా, దీంతో నేను హ్యాంగర్స్ ఈ విధంగా తయారు చేసిన. చూడండి, ఇది ఒక డ్రెస్సు. ఇందాక చూపించిన డ్రెస్ ఇది ఓన్ అనమాట. చున్నీకి కూడా వర్కే వచ్చింది. అంటే ఈ వర్క్ కొంచెం బాగుందనమాట, సింపుల్గా నైస్గా ఉంది, ఏం పెద్దగా హెవీగా అనిపిస్తలేదు. చూడండి, ఇది వచ్చేసి ఓని, ఇది వచ్చేసి పాయింట్. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక కస్టమర్ నేను స్టిచ్చింగ్ చేసిన బట్టలన్నీ మీతో అయితే చూపించిన ఒక్కొక్కటి క్లియర్గా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.